నమస్తే, బాగున్నారండి? ఇప్పుడే చేపల కూర వండుతున్నాను, వీడియోకి వచ్చాను, ఇప్పుడే వచ్చాను. చూడండి, నమస్తే అండి. చూడండి, ఇప్పుడే దిగాను. ఏంటో ఇదిగో పసుపు ఉప్పు అన్నీ మొత్తం వేసి బాబు తెచ్చాడు చేపలు. నాన్న నీ చేత్తో వండు అన్నాడు, అందుకని వండుతున్నాను. అంటే నీ చేత్తో అంటే కొద్దిగా టేస్ట్ బాగా ఏతాలని నేను మా కోళ్ళ మీద టేస్ట్ బాగా వండుతాను. నాన్న నువ్వు వండు నాన్న అన్నాడు, తెచ్చాడు, నువ్వు వచ్చానని. అందుకని ఇవాళ నేను వండుతున్నాను, చూడండి. ముక్కలు ముక్కలు అవన్నీ కలిపి కారం ఉప్పు అన్నీ కలిపి చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి. ముందు కారం ఉప్పు కలపాలి, దీంట్లో ఉప్పు కూడా వేయండి, పసుపు కూడా వేయండి అమ్మా, పసుపు వేయండి. ఆ మాత్రం కొంచెం నూనె పొట్టేయండి అమ్మా, నూనె పొట్టేస్తే మంచిది. అది అటేస్తే ఇవన్నీ కలుపుతాను. ఇక ఉల్లిపాయ నూనె పోసి ఉల్లిపాయ ఇంట్లో మగ్గుతుంది, అది కలుపుతా. అది చూడండి అమ్మా, అది చేస్తల్లా అది చూసి లైక్ చేయండి అమ్మా. ముసలోడని చేస్తున్నాడని ఇదేం లేదు, శుభ్రం చేయండి అమ్మా. ఇప్పుడు ఏపు ఏపుడు బాగా మసాలా వేసి దిట్టంగా ఉంటాం. మా మనవడు కూడా తాత నువ్వే ఉండు తాత, ఛానాలని చేతి కూడా తిని కూర తిని ఛానాలని అంటున్నాడు మా మనవడు కూడా. చిన్న మనవడు పెద్ద మనవడు ఇద్దరిని అంటే ఇష్టం. అంటే నేను వండితే బాగా తింటారమ్మా. అది నూనె ఎక్కువ తాగిస్తే ఆడవాళ్ళు ఏంటి రెండు రోజులు వస్తుందని అలా చేస్తారు, తగ్గించేస్తారు, ఏం లేదు. మా పాలు కూడా బాగానే ఉంటుంది. ఏంటో నూనె ఇంకో రోజు వేద్దామని తగ్గించేస్తాను. నేను అట్లా చూడను, వేసేస్తా. ముందు ముందు నీట్గా ఉండాలి నాకు. వేసిన ఉల్లిపాయ మగ్గినాక అల్లం పేస్ట్ ఇదిగో అమ్మ. నూనె చాలలేదనుకుంటా, కొద్దిగా పోద్దాం. అది మా పాలు చెయ్యి ఊపుతుంది చాలా చాలా అని అట్లా. అదే నేను చెప్తున్నా అమ్మా. కానీ మగవాళ్ళు చేతుకు వంట బాగా టేస్ట్గా ఉంటుంది. ఎక్కడైనా చూడండి, మగోడు బాగా టేస్ట్గా ఉంటుంది. ఏమ్మా చూసి లైక్ చేయండి అమ్మా, లైక్ చేయండి అమ్మా. చక్క ఏగిన దోర ఏగు చక్క ఆ రంగు రా ఉల్లిపాయ చూసారా, ఈ రంగు వస్తే బాగా ఏగినట్టు. ఇప్పుడు అల్లం పేస్ట్ చేస్తున్నా. ఈ మాదిరి ఉండే చేపలు కదా, అది ఎక్కువగానే ఉంది, మరి ఘాటుగా ఉంటుంది అమ్మ. బాగా ఏగాలి, ఏగితే అప్పుడు వేస్తా చూడండి అమ్మ. తింటే వదలరే కాదు, మగోడు వండిన కూర వదలరు, తింటే రుచి పడితే. చూసి లైక్ చేయండి అమ్మా, అమ్మా లైక్ చేయండి. కత్తి శుభ్రంగా పోయింది ఉల్లిపాయ చక్కగా ఎగిపోయింది. ఇదిగో ఏపు ఉండాలి, శుభ్రంగా ఎగిపోయింది. చక్క పెద్ద పెద్ద మొక్కలు కాదు, ఉప్పు కారం పసుపు పసుపు అన్నీ మొత్తం ఇటు పెట్టేసా. చక్క ఇటు పెట్టి చక్క పట్టించే ముక్కలకి బాగా పట్టించేస్తా. ఉప్పు కారం పసుపు నూనె నూనె కూడా వేసా, చక్కగా ఉంటుంది. ఇప్పుడు చూడండి అమ్మా. కాసి ఎప్పుడే కాదు ఎసరా నీటి నీళ్ళన్నీ ఎగిరిపోయినాక ఒక ఎకరానికి అప్పుడు ఎసరు పోతామ్మా. కాసి చూసి చూడండి.
అంటే చేపలు కూడా చాలా అయింది నాన్న తిని అని నువ్వు వచ్చానని మా వాడు చేపలు తెచ్చాడు. ఇది ఇది కూడా నూనె కూడా ఇది దిగింది. అది బాగానే ఉంది నువ్వు చెప్పేది. చక్క అదిగో చక్క ఎగరని అమ్మ. బాగా ఎగరనిచ్చి చక్క పెట్టమ్మా. అది కొంచెం నీటి నీళ్ళు ఎగిరినాక అప్పుడు ఎసరు పోతా అమ్మా. కాస్త చూడండి అమ్మా, లైక్ చేయండి అమ్మా. ముసలోడు చేస్తున్నాడు ఏదో చూడు, గడ్డలు చూడు. అదిగో నీటి నీళ్ళు అన్నీ ఎగిరిపోయింది. ఓ కుదమాక నమ్మ ఇరిగిపోతాయి చక్కగా. ఎసరిపోతాను కొద్దిగా కాసేపు అట్టు పెడితే నీటి నీళ్ళు అన్నీ ఎగిరిపోయినాయి. చక్క పెద్ద అదిగో ఓ కదమాకండి. మాత్రం చాను చేపలు కూడా ఎక్కువ ఉడకకూడదమ్మా. ఆ మాత్రం ఎసరు చాను చక్క వేస్తా. ఇది గుత్తంగా వచ్చినప్పుడు అప్పుడు మసాలా దిమ్మి కొత్తిమీర వేస్తా. ఏమ్మా చూసి లైక్ చేయండి అమ్మా. హలో, ఇందా చేపల కూర వేసాను చూడండి, చక్కగా ఎగిరిపోయింది. అబ్బా గుత్తంగా ఎగిరిపోయింది చూడండి, బాగుంది, గుమ్మ గుమ్మలాడిపోతుంది. ఓ కదమాకండి అమ్మా, ఓ కదమాకండి, చక్కగా బాగుంటుంది. ఇప్పుడు చక్క ఎగిరింది. ఇది మసాలా వేస్తున్నా చూడండి, కొత్తిమీర వేస్తా అమ్మా చూడండి. కాలు కూడా వేయండి, బాగా సారం దిగుతుంది. చూసారమ్మా చక్కగా ఉందో చూసే కూర. అమ్మా నువ్వంటే మా మనవడికి ఇష్టం బాగా. చక్కగా చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి చేయండి, ఉంటే కెమెరా పెట్టండి అమ్మా, చేయండి అమ్మా. మగోడు ఏదో ఉంటున్నాడు, ఏదో ముసలోడు ఉంటున్నాడు, ఏదో చేద్దామా అనుకోమాకండి అమ్మా. చూసి లైక్ చేయండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. ఏదో ముసలోడు ఉంటున్నాడని ఏదో జాలి ఉంచుకుని చేయండి అమ్మా. Thank you, thank you, thank you.